ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల 3వ తారీఖు 2025 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము అగ్ని ప్రాకారంగా ఉండే దేవుడు. అగ్ని ప్రాకారంగా ఉండే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. జెకర్యా గ్రంథం 2వ అధ్యాయము 5వ వచనం. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణంగా ఉందును. ఇదే యెహోవాకు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారు, మీరు అంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయండి? మీ ఇంట్లో పిల్లలు అందరూ బాగున్నారా? మీకోసం ప్రతిదినం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరికీ ప్రభు పేరిట వందనాలు. మీకోసం ఎంతో మేము భారంతో ప్రార్థన చేస్తున్నామండి. దేని బిడ్డారు, ఈ ఉదయకాల సమయంలో చదవబడినటువంటి భాగంలో మనం చూసినట్లయితే ఈ వాగ్దానం మనకెంతో దీవెనకరమైన వాగ్దానం. ఈ వాగ్దానం ప్రకారంగా యెహోవా తన ప్రజలందరినీ రక్షించి వారి పాపాలను తొలగిస్తాడని, వారికి ఆశ్రయంగా ఉండేందుకు ఒక మరి పవిత్రమైన ఒక పరిశుద్ధమైన గోడగా, అనగా అగ్ని గోడగా ఆయన కడతాడంట. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడు యెరూషలేమును తిరిగి ఆశీర్వదిస్తాడు. అప్పుడు దుర్మార్గం ఉండదు. అది ఆ దేశం పేరుకు వాస్తవానికి కూడా పవిత్రంగా ఉంటుంది. ఈ రక్షణ, దేవుని యొక్క రక్షణ కూడా మనం ఈ యొక్క యెరూషలేములో చూస్తున్నాం. దేవుడు ఆయన ప్రజలమైనటువంటి మనలను రక్షించి మన పాపాలన్నిటి తొలగించి మనల్ని తన సొత్తుగా చేసుకుంటానని కూడా ఈ వచనం ద్వారా ప్రభువారు తెలియజేస్తున్నాడు. అంతేకాదు, మరి దేవుడైన యెహోవా తండ్రి అయిన దేవుడు అగ్ని గోడగా ఉంటాడంట. దేవుడు యెరూషలేము చుట్టూ ఒక అగ్ని గోడను కడతాడు. అంటే ఆ నగరం ఎవరి దాడి కూడా లేకుండా సురక్షితంగా ఉంటుందన్నమాట. దేని బిడ్డ, ఆనాడు యెరూషలేము చుట్టూ అగ్ని ప్రాకారంగా సురక్షితంగా కాపాడిన దేవుడు ఈ నెలంతట్లో కూడా దేవుడు మీ పట్ల ఒక అగ్ని ప్రాకారంగా ఉండి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి, ప్రమాదం నుంచి, ఆ అనారోగ్యం నుంచి, శత్రు భయం నుంచి ప్రభు మిమ్మల్ని తప్పించి మిమ్మల్ని కాచి కాపాడుతాడని వాక్యం ద్వారా చూస్తున్నాం. అంతేకాదు, పరిశుద్ధత. దేవుడు యెరూషలేములో నివసిస్తాడు. ఆ దేశం యొక్క దుర్మార్గానికి తావు లేనిటువంటి పవిత్రమైనటువంటి దేశంగా ఆయన మార్చిపోతున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేని బిడ్డారా, మరి ఇంకా ప్రభుని ఎరగకుండా ఇంకా మరి దుర్మార్గంలో పాపంలో జీవిస్తున్నట్టు బిడ్డలు కూడా ఆయన పరిశుద్ధులుగా చేస్తానంటున్నాడు. ఎప్పుడైతే బిడ్డలు కుటుంబం ప్రభు సన్నిధికి వచ్చి మరి తమ హృదయాలు ప్రభుకి ఇచ్చినప్పుడు ఆ దుర్మార్గాన్ని గృహాల్లో దుర్మార్గులు కానీ దుర్మార్గం కానీ ప్రవేశించకుండా దేవుడు మీ గృహాల చుట్టూ తన రక్త కంచి వేస్తానని, తన అగ్ని ప్రాకారంగా ఉంచుతానని ప్రభువారు వాగ్దానం చేస్తున్నాడు. కనుక ఈ వాగ్దానం పట్టుకొని దేవుని బిడ్డారా మరి ప్రార్థన చేయండి, ప్రభు దగ్గర మొరపెట్టండి. దేవుడు మనకు ఆశ్రయం దుర్గమైనాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకునదగిన సహాయకుడని మరి 46 కీర్తనలు చూస్తున్నాం. ఆయన మనం ప్రతి ఉచ్చు నుండి కాపాడుతాడు, మరియు ప్రతి రోగం నుండి మనం రక్షిస్తాడు. మనం రక్షించటకు ఆయన శిలువ మరణం అనుభవించాడు. దేవుని బిడ్డ, ఇది గ్రహించావా? పాత నిబంధన గ్రంథంలో సిరియా రాజు ప్రవక్త అయిన ఎలీషా మీదకు తన సైన్యమును పంపించడం మనం చూస్తున్నాం. శత్రువులు రాత్రి వేళ వచ్చి పట్టణము చుట్టుముట్టారు. ఎలీషా సేవకుడు ఆ సైన్యమును చూచి భయంతో, అయ్యో నా ఏలినవాడ, మనం ఏమి చేయదుము అని ఆ దైవజనాన్ని అడిగాడు. కనుక ఎలీషా తన పనివాని కనులు తెరవమని దేవునికి ప్రార్థన చేశాడు. అప్పుడు యెహోవా ఆ పనివాని కనులు తెరవగా అతడు పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండి ఉన్నట్టు చూచాను. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి వారిని ఎవరు ముట్టకున్నట్లు యెహోవా శత్రువులను అంధత్వంతో మొత్తాడు. ఆ విధంగా ఎలీషా ఒంటరిగా నిలబడి రాజ్యమును జయించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డ, నువ్వు యేసు ప్రభు రక్తంలో కడగబడి ఆయన అడుగుజాడలో నడుచుకుంటూ పరిశుద్ధంగా యథార్థంగా నీవు ప్రభులో ఉన్నట్లయితే నీకు ఏ శత్రు భయం లేకుండా, శత్రు కానీ రోగం కానీ ఏ కీడు కానీ ఏ పన్నాగాలు కానీ మీద రాకుండా ప్రియప్రభు ఆనాడు ఎలీషాకు మరి అతని ఆ శిష్యుడికి కూడా మరి ఒక అగ్ని ప్రాకారంగా ఉన్నట్లుగా దేవుని బిడ్డ మీ పట్ల కూడా, మీ కుటుంబం పట్ల, మీ పట్ల మీరు చేసే పని అంతట్లో దేవుడు మీ ఉద్యోగాలు, మీ చదువుల్లో, సంస్థలు కూడా ఉండి ప్రభు అగ్ని ప్రాకారంగా ఉండి ఈ నెలలో ప్రభు కాపాడుతానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ లోకంలో మీరు ఎన్ని భద్రతా చర్యలు తీసుకునేను అవన్నీ కూడా శాశ్వతం కాదండి. ఎందుకనగా లోకాధికారి అయినటువంటి సాతాను అపవాది ప్రజలను మింగుటకు తిరుగుతున్నాడు. కనుక మీరు ఇహలోక సాధనలతో రక్షణ పొందాలని ఆశించినట్లయితే ప్రయోజనం లేదు. కానీ దేవుడు నీ గృహంలో ప్రవేశించి నీ ఇంటి చుట్టూ కంచి వేసి మీ మధ్య నివసిస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డ, ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయండి. దేవుడు మీకు ఈ నెలంతట్లో కూడా కృప చూపించి సహాయం చేసి మీ గృహాల చుట్టూ, మీ చుట్టూ తన కాపుదల భద్రత దయచేస్తాడు. ఆ రీతిగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నువ్వు పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. మాకు అగ్ని ప్రాకారంగా ఉంటానని మా గృహాల చుట్టూ, మా బిడ్డల చుట్టూ, మా సంఘాల చుట్టూ నాయన, మా దేశం చుట్టూ, మా తండ్రి మీరు అగ్ని ప్రాకారంగా ఉండి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి, రోగాల నుంచి, శత్రుభయం నుంచి, అపవాది తంత్రాల నుంచి కూడా మమ్మల్ని రక్షిస్తానని వాగ్దానం చేసిన మా తండ్రి, ఈ వాగ్దానం మీరు నీ వాగ్దానాన్ని కూడా నమ్మదగిన ప్రభా, నమ్మదగిన వాగ్దానం పట్టుకొని పాదసన్నిధికి వస్తున్నాం తండ్రి. ఈ సమయంలో ఈ వర్తమానం వింటూ మరి ప్రార్థనలు ఏకీభిస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. వారు ఎవరు ఏ సమస్యలో, కష్టాల్లో, రోగాల్లో ఉంటున్నారు మా తండ్రి, రోగాలతో దీర్ఘవ్యాధులతో ఐసీయూలో ఉంచబడి ఉన్నారు. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ దినాల్లో చాలామంది టైఫాయిడ్స్తో, డెంగ్యూ ఫీవర్స్తో, వాంతులతో, దగ్గు రొంపలతో, ఆయా భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నటువంటి మా బిడ్డలందరి పట్ల నీ బలమైన కార్యం జరిగించుకొని ప్రతి విధమైన దుష్ట శక్తుల నుంచి మరి ప్రతి విధమైన రోగాల నుంచి విడుదల ప్రకటిస్తున్నామని, ఆరోగ్యాలు ప్రకటిస్తున్నాం తండ్రి. ఎందుకంటే మీరు పొందిన గాయముల చేతన బిడ్డలకు స్వస్థత విడుదల ప్రకటిస్తున్నాం నాన్న. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. Holy Trinity Church Ministries ద్వారా ఆయా ప్రాంతాలు, ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్న పరిచయం దీవించి నీ దినదాసున దాసురాను విధురాను దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. మా దేశాన్ని, మా దేశ ప్రజలు, ప్రపంచ దేశాలు దీవించి రక్షించుకోండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకు హెచ్చరించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.